అంటే దీని అర్థమైంది అంటే 3.0 అనేది BRS 3.0 అని అడుగుతున్నా. అంటే నీకు నిరుద్యోగ సమస్య అవసరం లేదా? వాళ్ళ పరిష్కారం చేయాల్సిన అవసరం లేదా? వాళ్ళకు కావాల్సిన అవకాశం ఇస్తలేవా? అదే నువ్వు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగం అంటున్నావు. అంటే ఇప్పుడు 7 నెలలు దాటింది. 7 అంటే 1,40,000 ఉద్యోగాలు వేయి అని అడుగుతున్నా. మీ రాహుల్ గాంధీ ఏమో సంవిధానం బచాంగే అంటుండు. మరి సంవిధానం ఎట్లా బచాయిస్తున్నావు నువ్వు? నామినేటెడ్ పోస్టులలో మా రాజ్యాంగబద్ధంగా ఉండవు, నువ్వు నిరుద్యోగులకు రాజ్యాంగబద్ధంగా ఉండవు. మరి ఎట్లా సంవిధానం ఎట్లా జరుగుతుంది, ఎట్లా అమలు అవుతుంది, ఎట్లా రక్షిస్తాడు? అలా రాహుల్ గాంధీ మాట ఒకటి, ఇక్కడ చేసేది ఒకట. అంటే నువ్వు నామినేటెడ్ పోస్టులలో ఇట్లా నువ్వు నీ యొక్క నీ కులానికి సంబంధించిన అంటే నువ్వు పోయేమో లాస్ట్ పార్లమెంట్లో మీకు శూద్రులు అని చెప్పుకుంటావు. మరి ఇప్పుడు తెలంగాణలో అంతా శూద్రులే కదా, 93% శూద్రులకు వీళ్ళకి నిరుద్యోగులకు అవసరం లేదా? వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం లేదా? వాళ్ళు కావాల్సిన అవకాశం ఇవ్వకుండా ఇప్పటికీ మేము 10 సంవత్సరాలు లాస్ అయినాం. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు లాస్ కావాలంటే ఇంతకుముందు మిలియన్ మార్చ్ లాంటి మహా చాలా ఇటువంటి ఉద్యమాలు చూసినాం. మాకేం కొత్త కాదు ఉద్యమాలు. పెట్రోల్ పోసుకొని ఎగిరిన విద్యార్థి నాయకులు ఉన్నారు. మోతీలాల్ చేస్తున్న చాలా చాలా నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా అడుగుతాం. మరి రాజ్యాంగ ప్రకారం 20 సంవత్సరాలు దాటిన వానికి ఉద్యోగం ఇవ్వాలి. మరి వీళ్ళు ఉద్యోగం అన్ని రకాల క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉద్యోగం ఇవ్వకుండా నువ్వు నీ యొక్క నీకు సంబంధించిన నీ పార్టీకి సంబంధించిన 70 ఏళ్ళ జీవన్ రెడ్డికి ఏదో జరుగుతుంది అని చెప్పేసి నువ్వు అంత ఆతృతగా పోయి నీ మినిస్టర్ అంతా కూర్చుంటుంది. మరి వీడికి రావడానికి నీకేంది నష్టమేంది? అంటే నీకు ప్రజలు అవసరం లేదా? అంటే నువ్వు ప్రజలు అవసరం లేకుండా నేను BRS party మొత్తం తీసుకొని నేను ఏం చేస్తా చేసుకొని మీరు ఏం చేయలేరు అంటూ పనిచేస్తాడు, చేస్తాడు. మరి అప్పుడు నువ్వు 25% విద్యార్థులకు ప్రతి స్కూల్లో 25% బీద విద్యార్థులకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మరి ఆ ఎడ్యుకేషన్ సంబంధించిన బోర్డు ఏమైనా పెడుతున్నావా? మరి విద్యార్థి సంఘాలేమో అవి అడుక్కుంటారు, ఈ రాజకీయ పార్టీలు పోయి అడుక్కుంటారు. మరి విద్యార్థుల నాయకు తల్లిదండ్రులకు ఎవరు న్యాయం చేస్తూ లేడు. దానివల్లనే వీళ్ళంతా అమ్ముడు పోతారు అనే ఉద్దేశంలోనే గవర్నమెంట్ ఆట ఆడుతుంది. దీన్ని మనం నిర్మించాలంటే నిర్మూలించాలంటే అందరం కలిసి ఏకం కావాలి. ఇప్పుడున్న నిరుద్యోగులు అందరూ ఉద్యోగం వచ్చినాక ఇట్లా మీకు సంబంధించిన మీకు ఉద్యోగం మీకు మీ తెలివితేటలకు మీ ప్రొఫైల్కి రాదు. అది వాళ్ళ యొక్క సంఘం తరపున వాళ్ళ కులం తరపున వాళ్ళ దాంట్లో మెరిట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. అది కరెక్టా కాదా?
అంటే ఇప్పుడు మినిస్టర్ ఇట్లా ఏ మినిస్టర్ అయినా, బీసీ మినిస్టర్ అయినా, ఎస్సీ మినిస్టర్ అయినా, ఎస్టీ మినిస్టర్ అయినా వాళ్ళ యొక్క కులానికి తగ్గట్టు వాళ్ళకు మినిస్టర్లు వస్తాయి. కానీ అదంతా మర్చిపోయి నేనేదో పోటు పోటు అని చెప్పేసి ఆలోచించి నాకు నా కుటుంబం అని ఆలోచిస్తారు. ఇది బాబాసాహెబ్ ఇదే చేసి ఉంటే మీకు రిజర్వేషన్ రాకపోతుంటే, మీరు ఎమ్మెల్యేలు కాకపోతుండే. మీ అందరి సంఘంలో అందరూ మన భారతదేశంలో అందరికి ఏం చెప్తున్నా అంటే బాబాసాహెబ్ని ఒకసారి స్ఫూర్తి చేయండి, గుర్తించుకోండి. జై భీమ్ అంటే వాళ్ళందరూ ఒకసారి ఆలోచించండి. జై భీమ్ అంటే ఏదో ఒక భీముని గుర్తించడం కాదు, బాబాసాహెబ్ని గుర్తించడం కాదు.
ఇప్పుడు గవర్నమెంట్ ఏమని సూచిస్తా ఉన్నారు మీరు?
నేను గవర్నమెంట్ ఏమంటే రాజ్యాంగబద్ధంగా మీరు పరిపాలన చేయాలి.
మీ డిమాండ్ ఏంటి?
విద్యార్థులు అడిగింది నిజమైన కోరిక. మోతీలాల్ చేస్తున్నది ప్రజ ఆయన సొంత కోసం చేస్తలేడు. ఆయన ప్రాణం తెచ్చుకుంటే ఏం చేయలేరు అనుకుంటున్నావు. వీళ్ళు 2-3 రోజులు వరుగుతారు, అయిపోతారు. కానీ మంట పెడతాం అంటున్నా, నువ్వు 10 సంవత్సరాలు ఉంటా అంటున్నావు, 10 నెలలు ఇట్లా ఉండవు అంటున్నావు. ఛాలెంజ్ చేస్తున్నాను. నువ్వేమంటావు అనుకుంటావు? నేను నరేంద్ర మోడీకి కొన్ని సీట్లు అమ్ముకున్నా, ఆల్రెడీ 14 గెలవాల్సిందంటే 8 గెలిచి 6 ఇచ్చేసిన వాళ్ళకు నన్ను ఏం చేయలేరు, వాళ్ళకి సపోర్ట్ ఉంది, నాకు ఆ రోజు సపోర్ట్ ఉంది అనుకుంటా. కానీ ప్రజల సపోర్ట్ లేని వాడు ఎవడైనా సరే మట్టిలో కలిసిపోతాడు, భూమిలో 100 ఫీట్ల అడుగుల పూడ్చి పెడతామని చెప్తున్నా ప్రజల తరఫున. Thank you.